అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇవాళ వినాయక చవితి పండగ కాబట్టి రవ్వలడ్డు చేసుకుందాము. ఇదిగో రవ్వ ఒక కప్పు, పంచదార ఒక కప్పు, కొద్దిగా కొబ్బరి తురుము, ఇది యాలక్కాయల పొడి, జీడిపప్పు, కిస్మిస్. ముందు మనం ఇది దీన్ని ఈ గిన్నెలో వేసుకొని పాకం పట్టుకుందాం. కొద్దిగా నీళ్ళు వేసి పాకానికి రెడీ చేసుకుందాం. పంచదార పాకం అన్నమాట. అది అది పాకం అవుతూ ఉంటుంది. ఇక్కడ ఈ కళాయిలో కొద్దిగా నెయ్యి వేసి జీడిపప్పు కిస్మిస్ వేపుకుందాం. వేపుకున్నాక రవ్వ తీ తీసి దాంట్లోనే రవ్వ వేసి రవ్వ వేపుకుందాం. ఇప్పుడు జీడిపప్పు కిస్మిస్ వేగినాయి. ఇంకా దీంట్లో ఇంకొద్దిగా నెయ్యి వేసి ఈ రవ్వ వేసి రవ్వ వేపుకుందాం. దీంట్లో బాగా వేగాలి నెయ్యి, రవ్వ నేతిలో పచ్చివాసన పోయేటట్టు వేపుకోవాలి రవ్వని. ఇది కొద్దిగా దాంట్లోనే ఈ కొబ్బరి కూడా వేసేద్దాం. వేసేసి ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు, పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు. నేను ఎండు కొబ్బరి వేసాను. ఇట్లా బాగా వేపేసుకొని పాకం రెడీ అయిపోయింది. మనం ఏలుతో ఇట్లా తీసుకొని ఇట్లా అంటే ఇట్లా మనకి జిగురులాగా ఇట్లా చేతికి అంటాలి పాకం. అంటితే పాకం వచ్చినట్లు లెక్క. దీంట్లో కొద్దిగా యాలక్కాయ పొడి వేద్దాం. ఇప్పుడు వేసేసి ఈ రవ్వ కొద్ది కొద్దిగా వేసుకుంటా తిప్పుకుందాం, ఉండగట్టకుండా తిప్పేసుకుందాం. ఇది ఇట్లా వేసి తిప్పేసామండి. ఇది కొద్దిగా ఆరనిచ్చి అయిపోయింది. ఆరనిచ్చి ఉండలు కట్టుకుందాం. ఆరితే దగ్గరికి వచ్చేస్తుంది. అప్పుడు మనం ఉండలు చేసుకోవచ్చు. జీడిపప్పు కిస్మిస్ పెట్టుకొని ఉండలు చేసుకుంటే బాగుంటుంది. ఇట్లా పాకంతో చేసుకుందామని చేసుకున్నాం అనుకో, అవి కొంచెం నిలవ ఉంటాయి లడ్లు. పాకం లేకుండా ఊరికి కొంతమంది ఏపేసి పాలు పోసి కట్టుకుంటారు, అది నిలవ ఉండవు. అప్పటికప్పటికైతేనే బాగుంటాయి.
ఇప్పుడు ఆపేస్తున్నాను. కొంచెం ఆరినాక ఉండలు కట్టుకుందాం. ఆరిపోయినాయి. ఇక ఉండలు చేస్తున్నాను. ఒక్కొక్క ఉండకి ఒకటి ఇది, ఒకటేమో జీడిపప్పు, ఒక కిస్మిస్ పెట్టి ఇట్లా రౌండ్గా ఉండలు చేసుకోవటమే. రవ్వలడ్లు రెడీ. వినాయక చవితి రవ్వలడ్లు ఇవి రెడీ అయిపోయినాయి. ఇవి కొంచెం నిలవ ఉంటాయి ఇట్లా చేసుకుంటే. మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి అందరికీ.